ఒకరు కాదు, ఇద్దరు కాదు, రవితేజపై ప్రతి ఒక్కరూ ఆగ్రహానికి అంతు లేకుండా పోతోంది. సినీ పెద్దలు రవితేజకి ఫోన్ చేసి కన్నెర్ర చేస్తున్నారు. రవితేజ లైఫ్లో ఇది మాయని మచ్చ అని అందరూ పోస్ట్ చేస్తున్నారు. మూసిన గుప్పటి లాంటిది రవితేజ జీవితం అని అందరూ అనుకుంటున్నారు. తమ్ముడు చనిపోతే చూడ్డానికి వెళ్ళకపోవడం సరికాదు, యథావిధిగా షూటింగ్ చేసుకోవడం విమర్శలకు దారితీస్తోంది. ఇదే విషయంపై mega family కూడా రవితేజని ఇలా ఎందుకు చేశావు అని అడిగిందట. chiranjeevi, pawan kalyan, రవితేజ సాన్నిహిత్యం అందరికీ తెలిసిందే. ముందుగా pawan kalyan తర్వాత chiranjeevi రవితేజకు కాల్ చేసి మందలించారు. అయితే వారికి కౌంటర్గా జవాబు ఇచ్చాడు రవితేజ. తమ్ముడు చనిపోతే ఆ బాధ ఏంటో నా ఒక్కడికే తెలుసు, ఎవరికీ క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదని గట్టిగా బదులిచ్చాడట. సినిమాలో సెట్లలో కూల్గా ఉండే రవితేజ తన పర్సనల్ లైఫ్ విషయంలో అలా ఉండడు. తన పిల్లలు, భార్య ఫోటోలు కూడా మనకు ఎక్కువగా కనిపించవు. జైలు నుండి వచ్చిన తర్వాత రవితేజ తన తమ్ముడిని మందలించాడు. అప్పటి కూడా భరత్ తన పద్ధతి మార్చుకోలేదు. ఎంతో కష్టపడి సంపాదించిన పేరు ప్రఖ్యాతలు తమ్ముడి వలన దూరం అవటం తనకు ఇష్టం లేదని, తనకు భార్య పిల్లలు ఉన్నారు అని, అందుకే తమ్ముడికి దూరంగా ఉన్నానని అంటాడు రవితేజ. ఏది ఏవైనా ఇలా భరత్ రోడ్ యాక్సిడెంట్లో చనిపోవడం చాలా ఘోరమైన విషయం. దానికి రవితేజ ఇలా స్పందించి ఇలా సైలెంట్ గా ఉండిపోవడంతో సినీ ప్రముఖులు మరికొంతమంది పెద్దలు రవితేజను మందలించారు.